బాపట్లలో జిల్లా కార్మిక శక్తి ఆటో డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రెండు వందల ఆటోలతో ర్యాలీ నిర్వహించారు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి మహిళలకు ఉచిత ప్రయాణ పథకం ఆటో డ్రైవర్ల జీవనానికి ముప్పుగా మారిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు తమను ఆదుకోవాలంటూ జిల్లా కలెక్టర్కి వెంకటమురళికి విధి పత్రాన్ని సమర్పించారు 高速，高速，高速。 చదివించుకొని ఏ ఉద్యోగాలు లేక ఏం లేక ఏదో ఆటో వేసుకొని పట్టుకున్నా నా పిల్లలకు ఉద్యోగాలు మా ఆటో వాళ్ళందరూ ఏదో జీవనాధి కోసం ఆటోలు తెచ్చుకొని కాలుమని వడ్డీలు తెచ్చుకొని ఏదో ఆటో వేసుకొని పట్టిస్తున్నాము రోజు వారి కూలి కూడా మాకు రావట్లేదు రోజు నాలుగు వందలు రోజు బస్సు లేనప్పుడు కనీసం ఆరు ఏడు వందలు దొరుకుతున్నాం కనీసం మూడు వందలు కూడా రావట్లేదు ఆయిల్ డబ్బులు కూడా రావట్లేదు మరి ఇంటి కట్టుకోవాలి డోకలా కట్టుకోవాలి పిల్లల ఫీజు కట్టుకోవాలి మరి మా పరిస్థితి భయంకరంగా ఉన్నాయి ప్రతి వాళ్ళు ఆధార్ ఆధార్ కార్డు ప్రతి ఆడమ్మాయి ఆధార్ కార్డు చూపిస్తుంది ఏమి కూడా ఆధార్ కార్డు అవస్తుంది మేము గవర్నమెంట్ కు వ్యతిరేకత కాదు గవర్నమెంట్ చేసిన చంద్రబాబు చేసిన దానికి వ్యతిరేకత కాదు మా ఆటో వాళ్ళు కూడా న్యాయం చేయాలి మాకు ఏదో ఒక సాయం చేసి గవర్నమెంట్ కి మాకు మమ్మల్ని గుర్తించాలి మేము బాగా అన్యాయం అయిపోయాం మూడు రోజులకే ఒక వారం రోజులకే మేము రోడ్ ఎక్కాము మా పరిస్థితి భయంకరంగా ఉంది కనీసం పది రూపాయలు కూడా జేబులో ఉండలేదు మేము అడుక్కునే పరిస్థితికి దిగుతాము నెలొచ్చానికి ఏడు వేలు ఎనిమిది వేలు ఇంటిది కట్టాలి బిల్లు కట్టుకోవాలి డోకలా కట్టుకోవాలి మళ్ళీ పిల్లలు చదువుకోవాలి మరి మా పరిస్థితి భయంకరంగా ఉంది ఏది కొనాలన్నా డబ్బుతో పని ఉంది ఇవాళ ఆటోలు ఎక్కువ ఉండడం వల్ల మా జీవనాధారం బాగా కుట్టిన పడిపోయింది మరి మా నోటికాడు కూడు ఏమీ లేదు మా పరిస్థితి భయంకరంగా తగంది మరి ఇట్లానే రెండు రెండు మూడు సంవత్సరాలు అయితే మేము ఖచ్చిపోయే మా దిగజారి మా పరిస్థితి భయం కాదు మీరే చంద్రబాబు నాయుడు మాకు ఏదన్నా మీరు సహాయం చేసి మా పిల్లలు కానీ మా భవిష్యత్తు కానీ మీరు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఆటో సోదరులందరికీ మరి మా ఎనగలన్న ఆటో డ్రైవర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఇది నేను ప్రార్థన చేస్తున్నా ఇది మాకు మాకు మరి మాకు కూడా మాకు మాకు అసలు ఏ జీవనం న్యాయం మాకు ఏమి లేదు ఆటోలు ఇన్నాళ్ళ ఎనిమిది వందలు తోలుతున్న వాళ్ళ ఇరవై రెండు వందలు వస్తాయి మరి మీ కుటుంబం ఏమి ఎలా పట్టించాలి మాకు అర్థం కావట్లా మరి నెల వస్తుంది రేపు ఇంకంతా కట్టాలి ఆరు వేలు ఇంకంతా మళ్ళీ ఆటో అట్టే పదివేలు కట్టాలి నెలకెట్ టిక్సీలు కట్టాలి పదివేలు మరి ఇంజనీర్ మందు మార్చాలి మరి మా ఇద్దరు పిల్లలు మరి ఇద్దరు పిల్లలు చదువుకున్నారు వాళ్ళకి ఉద్యోగం లేదు ఇద్దరు డీటెక్ చేపించున్నాం మా ఇక్కడ అందరూ చదువుకునే పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఉద్యోగాలు లేవు మరి మాకు మేము టెన్త్ క్లాస్ డిగ్రీలు బిఎస్సీలు బి బీకామ్ సరిగా మేము కూడా చదువుకున్నాం మేము ఇంటర్మీడియట్ చదువుకున్నాం మాకు ఉద్యోగాలు లేదు ఉద్యోగం లేదని మేము ఆటో చేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆటోనే ఇది ఆయన సంకల్పించిన ఆటోనే ఇది ఆయన ప్రవేశపెట్టిన ఆటోనే మేము బతుకుతున్నాం ఆయన చూపించిన తానే మరి ఆయన చూపించిన తానే మాకు అన్యాయం చేస్తే మేము ఏమైపోతామో ఆలోచించండి ఒకసారి మాకు అందుకే మాకు ఏదైనా జీవనాటమో మాకు ఏదో దారి చూపించి మాకు న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం చంద్రబాబు గవర్నమెంట్కి వ్యతిరేకత కాదు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కాని ఎవరికి మేము వ్యతిరేకత కాదు మాకు న్యాయం చేయాలి మాకు చదువుకునే పిల్లలు ఉన్నారు మాకు ఎదిగిన పిల్లలు ఉన్నారు మాకు జీవనాధారం కావాలి మా పరిస్థితి భయంకరంగా ఉంది మాకు ఆయన డబ్బులు కూడా రాట్లా వంద రూపాయలు డీజిల్ వన్ వేలో డీల్ చేసుకుంటే ఉన్నాము ఇట్లాంటి ఎన్ని వస్తే మాకు ఆయిల్ డబ్బులు రావట్లేదు దయచేసి మా మీద కనుకరించమని గవర్నమెంట్ వారిని కలెక్టర్ గారిని అందరినీ కోరుకున్నాం